నారదుడు ఇట్లు పలికెను: ప్రభు, మూల ప్రకృతి ఆరాధ్య దేవతల సకల యథార్థ ఉపాఖ్యానములను వింటిని. వాటిని వినినంతనే ప్రాణి జనన మరణ బంధముల నుండి ముక్తుడగును. నేనిప్పుడు వేదములలో నిక్షిప్తమైన గోప్యమగు శ్రీరాధ దుర్గా మంత్రానుష్ఠాన ప్రయోగమును శృతులయందు చెప్పబడిన దానిని వినగోరుచున్నాను. మునీంద్ర, మీరు ఈ ఇరువురు దేవీమణుల మహిమను కూడా చక్కగా వర్ణించిరి. వీటిని వినిన వారెవ్వరునూ పులకితాగాత్రులు కాకుండా ఉండలేరు. వారి అంశతోనే ఈ సకల జగత్తు విద్యమానమై ఉన్నది. ఈ చరాచర జగత్తును వారే శాసించెదరు. వారి అందలి భక్తితో మానవుడు సహజముగానే కృతార్ కృతార్థుడగును. భగవతి రాధా దుర్గల మంత్ర విధానమును, అనుష్ఠానమును, పూజలను గురించి దయతో తెలుపుడు. భగవంతుడగు నారాయణుడు ఇట్లు చెప్పెను: నారద, వినుము. వేదములలో వర్ణించబడిన ఈ రహస్యమును నీకు తెలిపెదను. ఇది సర్వోత్తమము, పరమ పరాత్పర సార రహస్యము. దీనిని ఎవరితోనూ చెప్పరాదు. ఈ రహస్యమును విని ఇతరులకు చెప్పుట సముచితము కాదు. ఇది మిగుల గుహ్యమైనది, రహస్యకరమైనది. మూల ప్రకృతి స్వరూపిణి భగవతి భువనేశ్వరి నుండి జగదుత్పత్తి సమయమున ఈ ఇరువురు శక్తులను ప్రకటితలైరి. రాధ భగవంతుడుగు శ్రీకృష్ణుని ప్రాణములకు అధిష్టాత్రీదేవి అయ్యెను. దుర్గా ఆ స్వామి బుద్ధికి అధిష్టాత్రీదేవి. ఈ దేవి మణులిరువురు సకల జగత్తును నియంత్రించెదరు, ప్రేరణను ప్రసాదించెదరు. విరాట్ మొదలుగా గల చరాచర సకల జగత్తు వీరి ఆధీనమున ఉన్నది. అందువలన భగవతి రాధా దుర్గలను ప్రసన్నులను చేసుకొనుటకు నిరంతరము వారిని ఉపాసించవలెను. నారద, మొదట నేను రాధా మంత్రమును తెలిపెదను, భక్తితో వినుము. ఈ శ్రేష్ఠ మంత్రమును బ్రహ్మ, విష్ణువు మొదలగు దేవతలు సదా ధ్యానించిరి. శ్రీరాధా ఈ శబ్దమునకు చివర చతుర్థి విభక్తి నుంచి దానికి ముందు వహ్నిజాయ అనగా స్వాహా శబ్దమును జోడించవలెను. ఇది షడక్ష షడక్షర మహామంత్రము, ధర్మార్థములను వసగును. దీనికి మొదట మాయాబీజమును ప్రయోగించవలెను. అప్పుడిది భగవతి శ్రీరాధా వాంఛా చింతామణి అను మంత్రముగా చెప్పబడును. అసంఖ్యాకములైన ముఖములతో జిహ్వలతో కూడా ఈ మంత్ర మహాత్యమును వర్ణించనలవి కాదు. మొట్టమొదట భగవంతుడగు శ్రీకృష్ణుడు భక్తితో ఈ మంత్రమును జపించెను. ఆ సమయమున ఆ స్వామి గోలోకమున ఉండెను. రాసలీల ప్రారంభమయ్యెను. మూల ప్రకృతి శ్రీ రాధాదేవి ఆదేశానుసారము ఈ మంత్రజపమందు భగవంతుడు ప్రవృత్తుడయ్యెను. తదుపరి శ్రీకృష్ణుడు విష్ణువునకు, విష్ణుదేవుడు విరాట్ బ్రహ్మకు, బ్రహ్మ ధర్మదేవునకు, ధర్ముడు నాకు దీనిని ఉపదేశించిరి. ఇది పరంపరాగతముగా వచ్చుచున్నది. నేను ఈ మంత్రమును నిరంతరము జపించుచుందును. దీని వలన ఋషులు నన్ను సన్మానించెదరు. బ్రహ్మ మొదలగు సకల దేవతలు నిత్యము ప్రసన్నులై ఆ భగవతి రాధను ధ్యానించెదరు. రాధను పూజించని పురుషుడు భగవంతుడగు శ్రీకృష్ణుని పూజకు అనర్హుడని భావింపబడును.
భగవతి రాధను విష్ణు భక్తులందరూ తప్పక ఆరాధింపవలెను. ఈ దేవి భగవంతుడగు శ్రీకృష్ణుని ప్రాణములకు అధిష్టాత్రి. అందువలన భగవంతుడు ఈమె ఆధీనమున ఉండును. భగవంతుడగు శ్రీకృష్ణుని రాసలీలకు ఈమె నిత్యస్వామిని. రాధ లేకుండా భగవంతుడగు శ్రీకృష్ణుడు ఒక క్షణము కూడా ఒక క్షణము కూడా నిలువజాలడు. సకల కోరికలను సిద్ధింపచేయునది కనుక ఈ దేవికి రాధ ఎను పేరు వచ్చెను. ఇచ్చట చెప్పబడిన మంత్రములన్నింటి యందు శ్రీ రాధా మంత్రమునకు నేను నారాయణుడను ఋషిని, ఛందస్సు గాయత్రి, ఈ మంత్రదేవత శ్రీరాధ, తారాబీజమును శక్తి బీజమును ఈ దేవి శక్తులుగా చెప్పబడినవి. మునీంద్ర, దీని తర్వాత రాసేశ్వరి భగవతి శ్రీరాధ ధ్యాన విధానమును సామవేదమున వర్ణించబడినది. దీనిని ఇంతకు ముందు చెప్పిన దానికి అనుగుణముగానే ధ్యానించవలెను. భగవతి శ్రీరాధ యొక్క శరీర వర్ణనము శ్వేత చంపకము వలె ఉండును. శరదృతువునందలి చంద్రుడా అనునట్లు ఈ దేవి ముఖము శోభాయమానమై ఉండును. ఈ దేవి శ్రీ విగ్రహము అసంఖ్యాకములగు చంద్రులతో సమానముగా వెలుగొందుచుండెను. ఈమె నేత్రములు శరదృతువునందలి వికసిత పద్మములను పోలి ఉండును. ఈమె అధరములు దొండపండుతో సమానమై ఉండును. శ్రోణి స్థూలమై నితంబములు మొనలును మొననూలుచే అలంకరింపబడి ఉండును. ఈమె స్వచ్ఛమైన దంతపంక్తి కుందపుష్పముల వలె విచిత్ర శోభతో అలరారుచుండును. పవిత్రమైన చిన్మయమై దివ్యమగు పట్టు వస్త్రములను ధరించి ఉండును. ఈమె ముఖము ప్రసన్నమై చిరునగవుతో నిండి ఉండును. ఉరోజములు విశాలమై ఉండును. రత్నమయ ఆభరణములతో విభూషితయై ఈ దేవి సదా పన్నెండు సంవత్సరముల వయసుతో అలరారుచుండును. ఈమె శృంగార సాగరమా అనునట్లుండెను. భక్తానుగ్రహ పరాయణయై ఉండును. ఆ దేవి తన కేశములందు మల్లికా మాలతి పుష్పమాలను ధరించి ఉండును. దాని వలన ఆమె విచిత్ర శోభలు లుకచుండును. ఈమె అంగములన్నీయు మిగుల సుకుమారములు. రాసమండలమున విరాజమానురాలై ఈ దేవి అందరికీ అభయప్రదానము చేయును. ఈమె శాంతస్వరూప సదా శాశ్వత యవ్వనమై యవ్వనయై ఉండును. గోపీమండలమునకు స్వామిని అయి రత్నమయ సింహాసనమున విరాజమానురాలై ఉండును. ఈ పరమేశ్వరీ దేవి భగవంతుడగు శ్రీకృష్ణుని ప్రాణములకు అధిదేవత. వేదములు ఈ దేవి మహిమను వర్ణించినవి. ఇట్లు హృదయమునందు ధ్యానించి వెలుపల సాలగ్రామమూర్తిని కలశమును లేక అష్టదళ యంత్రమును స్థాపించవలెను. ఆ క్రమం ఇట్లున్నది. మొదట దేవిని ఆవాహనము చేయవలెను. తదుపరి ఆసనాదులను సమర్పించవలెను. మూలమంత్రమును ఉచ్చరించి ఈ ఆసనాది పదార్థములు భగవతి ఎదుట ఉంచవలెను. ఆమె చరణములకు పాద్యమునిడు విధానము కలదు. అర్ఘ్యము మస్తకమున ఇవ్వవలెను. ముఖము దగ్గరగా జలమును తీసుకుని వెళ్ళి మూలమంత్రముతో మూడుసార్లు ఆచనము ఆచమనము చేయించవలెను. దీని తర్వాత మధుపర్కమును నివేదించి రాధకు పయస్వినియగు ఆవుని ఇవ్వవలెను. తదుపరి ఆమెను స్నానగృహమునకు తీసుకొని వచ్చి అచటనే పూజింపవలెను. తైలము మొదలగు సుగంధిత ద్రవ్యములను తీసుకొని వచ్చి విధి విధానముగా ఆమెకు స్నానము చేయించవలెను. తదుపరి రెండు వస్త్రములను సమర్పించవలెను. అనేక విధములైన అలంకారములతో అలంకరించి చందనము అలదవలెను. రకరకములైన పుష్పమాలలను తులసిని ఆ దేవికి నివేదించవలెను. పారిజాతము, కమలము మొదలగు రకరకములైన పుష్పములను ఆ దేవికి సమర్పించవలెను. తదుపరి పరమేశ్వరియగు రాధ యొక్క పవిత్ర పరివారమును ఆరాధించవలెను. తూర్పున అగ్నికోణము, వాయువ్య దిశా మధ్యమున శ్రీరాధ యొక్క దిశా సంబంధమైన అంగమును పూజించవలెను. దీని తరువాత అష్టదళ యంత్రమును ముందుంచుకొని దాని అగ్రభాగమున మాలావతి అగ్నికోణమందు మాధవి, దక్షిణ దిశయందు రత్నమాల, నైరుతి కోణమునందు సుశీల, పశ్చిమమున శశికళ, వాయువ్య కోణమందు పారిజాతము, ఉత్తరమున పరావతిని, ఈశాన కోణమునందు సుందరి ప్రియకారిణిని, ఈ దిశలయందలే దళములందు బుద్ధిమంతుడగు పురుషుడు పై చెప్పిన దేవీమణులను పూజింపవలెను. యంత్రము మీద దళమునకు వెలుపల బ్రహ్మాది దేవతలను, ఎదురుగా ఉన్న భూమి యందు దిక్పాలురను, వజ్రము మొదలగు ఆయుధములను పూజించవలెను. మొదట చెప్పిన దేవతలు దేవికి ఆవరణములు. వీటితో పాటు గంధము మొదలగు ఉత్తమ ఉపచారములతో బుద్ధిమంతుడగు పురుషుడు భగవతి శ్రీరాధను ఆరాధించవలెను. తదనంతరము ఈ దేవి సహస్రనామములు పఠించి స్తుతించవలెను. యత్నపూర్వకముగా ఈ దేవి మంత్రమును నిత్యము వెయ్యి సార్లు జపించు విధానము కలదు. ఇట్లు రాసేశ్వరి పరమ పూజ్యురాలైన శ్రీ రాధాదేవిని అర్చించినవాడు భగవంతుడగు విష్ణువుతో సమానుడగును. సదా గోలోకమున నివసించును. బుద్ధిమంతుడగు పురుషుడు శుభ సమయమున భగవతి శ్రీరాధ యొక్క జన్మోత్సవమును జరపవలెను. అట్టివానికి రాసేశ్వరి రాధ తన సాన్నిధ్యమును ప్రసాదించును. గోలోకమునందు సదా నివసించడి భగవతి శ్రీరాధ ఏదో ఒక కారణమున బృందావనమునకు చేరుకొనును. ఇచ్చట చెప్పబడిన సకల మంత్రముల వర్ణముల సంఖ్యా విధానమును అనుసరించియే ఉండవలెను. దీనిని పునశ్చ పురశ్చరణమని చెప్పుదురు. దీని యందు మంత్రం యొక్క దశాంశ హవనము చేయవలెను. పాలు, మధువు, ఘృతము మొదలగు రుచికర పదార్థములతో కూడిన తిలల ద్వారా భక్తితో హవనము చేయవలెను. నారదుడు ఇట్లు పలికెను: మునీంద్ర, మీరు దయతో నాకు సమగ్రముగా స్తోత్రమును వినిపింపుడు. దాని వలన భగవతి రాధ ప్రసన్నురాలగును అనెను. అప్పుడు భగవంతుడగు నారాయణుడు ఇట్లు తెలిపెను: భగవతి పరమేశాని, నీవు రాసమండలమున విరాజమానురాలవైయున్నావు. అట్టి నీకు నమస్కారము. రాసేశ్వరి, భగవంతుడగు శ్రీకృష్ణుడు నిన్ను ప్రాణముల కంటే అధిక ప్రియమైన దానినిగా భావించును. నీకు నమస్కారము. నీవు త్రైలోక్య జననివి. నీకు ప్రణామము చేయుచున్నాను. నా ఎడల ప్రసన్నురాలవై నన్ను అనుగ్రహింపుము. బ్రహ్మ, విష్ణువు మొదలగు సకల దేవతలు నీ చరణ కమలములను ఉపాసించెదరు. జగదంబ, నీవు సరస్వతి, సావిత్రి, శంకరి, గంగా, పద్మావతి, షష్ఠి, మంగళచండికల రూపములలో విరాజిల్లుచున్నావు. నీకు వందనములు. తులసీ రూప నీకు ప్రణామములు. లక్ష్మీ స్వరూపిణి నీకు నమస్కారము. జనని, నీవు మూల ప్రకృత స్వరూపవు, కరుణాసాగరివి. మేము నిన్ను ఉపాసించెదము. అందువలన నీవు మమ్ములను ఈ సంసార సాగరము నుండి దయతో ఉద్ధరింపుము. త్రికాల సంధ్యలయందు భగవతి రాధను స్మరించుచు ఈ స్తోత్రమును పఠించు పురుషునకు ఎప్పుడునూ ఏ వస్తువు కూడా ఏమాత్రము దుర్లభము కాదు. ఆయువు పూర్తి అగుటతోడనే శరీరమును పరిత్యజించి అట్టి భాగ్యవంతుడైన పురుషుడు గోలకు గోలోకమునకు వెళ్ళి రాసమండలమున నిత్యము స్థానమును పొందును. ఈ పరమ రహస్యమును ఎవరంటే వారి దగ్గర చెప్పరాదు.